హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు 3 BHK flat west ఫేసింగ్లో 1780 SFTలో మనకు అర్జెంట్ సేల్కి వచ్చింది. మంచి బెస్ట్ ప్రైమ్ లొకేషన్లో ఉంది. వీడియో చూస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇది మనకు బాగుందండి. ఫాల్ సీలింగ్ కానీ interior work, cupboard wood work కానీ బాగుంది. చూపిస్తాను. హాల్లో టీవీ యూనిట్ అయితే లేదు. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు ఫ్లోర్కి 6 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ 5 ఫ్లోర్స్ 30 ఫ్లాట్స్ ఉంటాయి ఇందులో. ఇది ఒక బెడ్రూమ్ అండి, ఫస్ట్ బెడ్రూమ్. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. చూడండి, ఫ్యాన్స్ ఈ వీడియోలో కనిపిస్తున్న అన్నీ ఇస్తారండి. ఇది మనకు జస్ట్ 13 years old property, చాలా స్టాండర్డ్గా ఉంది. స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్ ఇది మనకు. ఇది మనకు Kompally లో ప్రైమ్ లొకేషన్ NH 65 రోడ్డుకి కరెక్ట్ వాకేబుల్ డిస్టెన్స్ అని 200 మీటర్స్ డిస్టెన్స్లో వచ్చింది ఫ్లాట్ మనకు. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. ఇది మనకు 4th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. HMDA approval అండి. ఇది మనకు స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్. ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇదంతా హాల్ అండి, బిగ్ సైజులో ఉంటుంది హాలు. అక్కడ కామన్ బాత్రూమ్ ఉంది. ఇది ఇంకొక బెడ్రూము. ఇక్కడ పూజ రూమ్ ఇచ్చారు, అది బాల్కనీ. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. ఈ సెకండ్ బెడ్రూమ్లో మాత్రం మనకు కామన్ బాత్రూమ్ లేదు, జస్ట్ కబోర్డ్ వుడ్ వర్క్ అయితే కంప్లీట్ అయ్యి ఉంది. దీని అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకు 82 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. 82 గజాలు ఉంది. ఇది మెయిన్ రోడ్డుకు సెకండ్ బిట్ అండి. Indian petrol bunk back side వస్తుంది. ఇది మనకు per SFT per square yard 1 lakh change ఉంది. ఇంచుమించు అదే మనకు 80-90 లక్షల ప్రాపర్టీ అండి. వీళ్ళు చెప్పుడు మనకు 98 lakhs మనకు ల్యాండ్ కాస్ట్ చెప్తున్నారు. 98 lakhs negotiable చెప్తున్నారు. అది ఇండియన్ ఆయిల్ రాయలోకు. ఇది మనకు హైవే రోడ్, మెయిన్ రోడ్, కార్లు వెళ్తున్నాయి చూస్తున్నారు కదా. ఫుల్ వెంటిలేషన్ అవుతుంది. బాల్కనీ చాలా బాగుంది. ఇక్కడ కిచెన్ ఇచ్చారు, కబోర్డ్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యి ఉంది కిచెన్ ఇదంతా. మీరు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. వీళ్ళు 98 lakhs negotiable చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే అవుతుందండి ప్రైజు. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు, యూటిలిటీ ఏరియా వాష్ ఏరియా ఇచ్చారు. కబోర్డు కూడా బాగుందండి, సాలిడ్గా నీట్గా ఉంది. ఫ్లాట్ కూడా రీసెంట్లీ పెయింటింగ్ చేయించారంట. ఇది మనకి మేడం వాళ్ళకు అర్జెంటు అవసరం ఉంది, అమౌంట్ అమ్ముతున్నారు. వీళ్ళు తీసుకున్నారు కానీ 9 years నుంచి ఎంటీగా ఉంటుంది ఫ్లాట్. దీన్ని గెస్ట్ హౌస్ లాగా యూజ్ చేసుకున్నారు వీళ్ళు. ఈ మేడం వాళ్ళు వేరే దగ్గర ఉంటారండి, వేరే ప్లేస్లో. ఇది ఎంటీగానే ఉంది, నీట్గా ఉంది ఫ్లాట్ కూడా, ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా బాగుంటుంది ఫ్లాటు. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు కామన్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ వాష్ ఏరియా, మనకు స్నానం చేసుకోనికి కామన్ బాత్రూమ్.
ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. డైనింగ్ ఏరియా ఫుడ్ తిన్నాక హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనకి ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. Kompally రాయలోక్ దగ్గర వస్తుందండి. ఇది మనకు చాలా ఎగ్జాక్ట్లీ మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీరు రండి, చూడండి, చాలా బాగుంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. థర్డ్ బెడ్రూమ్ ఇది, ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది. కబోర్డ్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యింది. చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా అయితే నెగోషియేషన్ అయితే అవుతుందండి. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Semi furnished flat. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా బాత్రూమ్ కూడా చాలా బిగ్ సైజులో ఉంటుంది, పెద్దగా ఉంది. చూస్తున్నారు కదా, కామన్ బాత్రూమ్ ఈ బాత్రూమ్ సేమ్ సైజ్ ఉంటుంది. ఇక్కడ మనకు డ్రెస్సింగ్ యూనిట్ మనకు ఉందండి. కబోర్డు కూడా ఉంది ఇక్కడ. చాలా బాగుంది. వీడియో రెండు వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రైస్ అయితే నెగోషియేషన్. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. 3 BHK flat west facing అండి. మంచి బెస్ట్ ప్రైమ్ లొకేషన్లో ఉంది. 1780 SFT, undivided share వచ్చేసి 82 square yards. ఎవరికైనా పెయింటింగ్ చేయించుకోవాలంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you అండి. Thank you for watching. Thank you all.